బాపట్ల జిల్లాలో ఏరియా వైద్యశాల ఎదురుగా బహుజన సమాజ్ పార్టీ తలపెట్టిన ధర్నాలో వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపారు. బాపట్ల ప్రభుత్వ వైద్యశాలలో క్రిటికల్ కేర్ యూనిట్ ఏర్పాటు చేయాలని, పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలని బహుజన సమాజ్ పార్టీ తలపెట్టిన ధర్నాలో డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ANPS రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చార్వాక, అఖిల భారత రైతు కూలీ సంఘం మేకల ప్రసాద్, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ కార్యదర్శి కాగిత కోటేశ్వరరావు పాల్గొన్నారు.
అభివృద్ధి కమిటీ చైర్మన్ గా ఉన్నారు. మీ వ్యాపారాలు చూసుకోవడానికేనా? పేదల ప్రకారం నిలబడటానికి కాదా? పేదలకు అందుతున్న వైద్యం మీరు పరీక్షించే బాధ్యత మీకు లేదా? మీరు వెంటనే రాజీనామా చేయాల్సిన బాధ్యత ఉంది. మీకు నైతిక విధులు ఉంటే రాజీనామా చేయాలి. చిన్న రోగాలకైనా గుంటూరు పరిగెత్తాలని పరిస్థితి ఈరోజు నిన్నగాక మొన్న విశాలాంధ్ర విలేకరు కాగిత ప్రశాంత్ కుమార్ గారు చనిపోయిన పరిస్థితి మనకు అందరూ తెలుసు. అదే ఈ హాస్పిటల్లో క్రిటికల్ కేర్ యూనిట్ ఉంటే కనీసం ఒక రోజైనా బతుకుండేవారు, కనీసం వైద్యం అందించే ఏ స్థితి హాస్పిటల్లో ఏర్పడింది. డాక్టర్లు ఉంటే నర్సులు, నర్సులు ఉంటే ఇంజక్షన్లు, ఇంజక్షన్లు ఉంటే టాబ్లెట్లు ఉండవు.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu news.